మగాడు ఏదన్నా సాధించాలంటే ఏ అడ్డంకులు ఉండవు. కానీ ఒక పెళ్ళైన స్త్రీ ఏదైనా సాధించాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎన్నో అడ్డంకులు వస్తాయి. అవి ఇంటి నుంచి కావచ్చు, పుట్టింటి నుంచి కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళ నుంచి కావచ్చు. ఎన్నో ప్రెషర్స్, ఎన్నో తట్టుకొని ఒక స్త్రీ ఏదో సాధించాలి అని ముందుకేస్తుంటే ఎంతోమంది ఎంతోమంది కాళ్ళు నరికి కూర్చోబెట్టాలని ట్రై చేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్లకు లేని బాధ చూసే వాళ్ళకు వస్తుంది. అలాంటి చూసేవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నువ్వు ఏది చేసినా నిన్ను ఎలాగైనా కూర్చోబెట్టాలి, వీళ్ళందరి దృష్టిలో నిన్ను చెడు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడైతే ఎదగటానికి మనం విత్తనం వేశామో ఆ విత్తనాన్ని ఎలా నాశనం చేయాలా అని ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ప్రణాళికలు ఏదో వాళ్ళ భవిష్యత్తు మీద, వాళ్ళ ఫ్యూచర్ మీద వేసుకుంటే ఆ విత్తనం కూడా మహావృక్షం అవుతుంది కదా. హ, వీళ్ళు అలా చేయరు. పక్కనున్న విత్తనాన్ని తొక్కటమే వీళ్ళు మహావృక్షంగా ఫీల్ అవుతూ ఉంటారు. చివరకు వాళ్ళు సాధించేది ఏమీ ఉండదు. ఈ విత్తనాన్ని తొక్కినంత మాత్రాన వాళ్ళేమీ ఎదిగిపోరు. కానీ ఈ తొక్కిచ్చుకున్న విత్తనం ఉంది చూసారా, అంతకంతకు ఎదిగి చూపిస్తుంది. అలా మీరు కూడా మిమ్మల్ని ఎవరైనా తొక్కాలి అని చూస్తే ఖచ్చితంగా ఎదిగి చూపించండి. ఎవ్వరికీ లొంగొద్దు, ఎవరి మాటలు పట్టించుకోవద్దు. మీరు సాధించాలి అనుకున్నది నిర్మోహమాటం లేకుండా సాధించి చూపించండి. నిన్ను అడ్డుకునే వాళ్లకు కొట్టినట్టు సమాధానం చెప్పాలి.